నిన్ను నీవు తెలుసుకోవడం మరియు స్టాయిక్ తత్వం. నిన్ను నీవు తెలుసుకోవడం అనేది మన జీవితాలలో అత్యంత ముఖ్యమైన అంశాలలో ఒకటి. మనం ఎవరు, మనం ఏమి కోరుకుంటాము, మనం ఎలా ప్రవర్తిస్తాము అనే ప్రశ్నలకు సమాధానాలు వెతకడం ఈ ప్రక్రియలో భాగం. ఈ అన్వేషణలో స్టాయిక్ తత్వం మనకు చాలా విలువైన మార్గదర్శనం అందిస్తుంది. స్టాయిక్ తత్వం అంటే ఏమిటి? స్టాయిక్ తత్వం ప్రకారం మనం నియంత్రించలేని విషయాల గురించి చింతించడం వల్ల మన శాంతి భంగమవుతుంది. అందుకే మనం మన నియంత్రణలో ఉన్న విషయాలపై దృష్టి పెట్టి మనం ఎలా ప్రతిస్పందిస్తాము అనే దానిపై పనిచేయాలి. స్టాయిక్ తత్వం ఎలా నిన్ను నీవు తెలుసుకోవడానికి సహాయపడుతుంది? స్వీకరించడం. స్టాయిక్ తత్వం మనం మార్చలేని విషయాలను స్వీకరించడం నేర్పిస్తుంది. జీవితంలో మనకు ఎదురయ్యే మంచి చెడులను స్వీకరించడం ద్వారా మనం మానసికంగా బలపడతాము. వివేచన, ఏది ముఖ్యమో ఏది కాదో అని వివేచించడం నేర్పిస్తుంది. అనవసరమైన చింతల నుండి బయటపడి ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి ఇది సహాయపడుతుంది. ఆత్మ నియంత్రణ, తాత్కాలిక సంతోషాల కంటే దీర్ఘకాలిక సంతోషాన్ని ఎంచుకోవడం నేర్పిస్తుంది. ఇది మనం మన జీవితాలను మరింత అర్థవంతంగా గడపడానికి సహాయపడుతుంది. సహకారం, ఇతరులతో సహకరించడం మరియు మానవత్వం కోసం పనిచేయడం నేర్పిస్తుంది. ఇది మనం మరింత సంతోషంగా మరియు సంతృప్తిగా ఉండడానికి సహాయపడుతుంది. నిన్ను నీవు తెలుసుకోవడానికి స్టాయిక్ సాధనలు. ప్రతిదిన జర్నలింగ్, మీ ఆలోచనలు, భావనలు మరియు అనుభవాలను రాయడం. ధ్యానం, మీ మనస్సును శాంతపరచడం మరియు మీ ఆలోచనలను గమనించడం. ప్రకృతిలో సమయం గడపడం, ప్రకృతితో సంబంధం ఏర్పరచుకోవడం మరియు మీ స్వంత ఆలోచనలలో మునిగిపోవడం. మంచి పుస్తకాలు చదవడం, వివిధ కోణాల నుండి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి. ఇతరులతో మాట్లాడడం, మీ అనుభవాలను పంచుకోవడం మరియు వారి నుండి కొత్త దృక్పథాలను తెలుసుకోవడం. ముగింపు. స్టాయిక్ తత్వం నిన్ను నీవు తెలుసుకోవడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఈ తత్వాన్ని అనుసరించడం ద్వారా మీరు మరింత సంతోషంగా, సంతృప్తిగా మరియు ప్రశాంతంగా జీవించవచ్చు. మీరు స్టాయిక్ తత్వం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకాలు మీకు ఉపయోగపడవచ్చు.
Meditations by Marcus Aurelius. Letters from a Stoic by Seneca.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.